అందరికీ నమస్కారం అండి. విలువలకు, నిబద్ధతకు మారుపేరైనటువంటి అశోక్ గజపతిరాజు గారి గురించి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడిన మాటలు నిజంగా చాలా బాధ కలిగిస్తున్నాయి. అశోక్ గజపతిరాజు గారి గురించి ఈ రాష్ట్రం మొత్తమే కాదు, దేశం అంతటా కూడా తెలుసు. మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలిసే ఆయనకు ఒక అరుదైన గౌరవం ఇస్తూ గవర్నర్ గా నియమించడం అనేది జరిగింది. మరి అటువంటి ఆయన్ని మెంటల్ హాస్పిటల్లో చేర్పించాలని చెప్పి బొత్స సత్యనారాయణ గారు ఎలా అంటారు? అయ్యా బొత్స సత్యనారాయణ గారు, ఇది పద్ధతా? అటువంటి పెద్ద వ్యక్తి కోసం మీరిట్లా మాట్లాడొచ్చా? ఋషికొండ ప్యాలెస్ అనేది ఒక మెంటల్ ఉన్న వ్యక్తి కట్టించిన ప్యాలెస్ అది. అటువంటి దాంట్లో ఏం చెయ్యాలో కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. ఆరు వందల కోట్లు పెట్టి ఆ ప్యాలెస్ మీరు కట్టించాలా? ఈ రోజున ఎందుకు పనికిరాని ప్యాలెస్ కింద అది ఉంది. మరి అటువంటిది ప్రజా శ్రేయస్సు కోసం వాడాలి అని చెప్పి అశోక్ గజపతిరాజు గారు అంటే అందులో తప్పేముంది? బొత్స సత్యనారాయణ గారు, గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అవినీతి కోసం మీరు మాట్లాడండి. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ప్రజా సొమ్ము యొక్క దుర్వినియోగం కోసం మీరు మాట్లాడండి. మీకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయో మీరు ఆలోచించండి. ఉన్నతమైన అశోక్ గజపతిరాజు గారి వ్యక్తిత్వం గురించి మీరు మాట్లాడితే మీ వ్యక్తిత్వం కింద పడుతుంది, మీ విలువలు కింద పడతాయి, మీ స్థాయి కింద పడిపోద్ది అని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నాను.